అందరికీ నమస్కారం. నా పేరు పొన్నూరు రంగనాయకులు. ఆ, రేపు మన చెన్నై ప్రాంతంలో రామచంద్ర కన్వెన్షన్ సెంటర్లో మార్నింగ్ పదింటికి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నారు. ముఖ్యంగా ఏమిటంటే, భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు వన్ నేషన్ వన్ ఎలక్షన్ గురించి అవగాహన తెలిపేందుకు భారతదేశంలో అన్ని చోట్లలోనూ ఆ ముఖ్యమైన అతిథులను పంపించడం ఆ, అలవాటే. ఇక్కడ చెన్నైలో ముఖ్యంగా ఆ, ప్రతి ఒక్కరికీను ఇంకా ఆ, అంటే ప్రజలకి ఇంకా చేరే విధంగా అందరికీ అవగాహన కల్పించేందుకు రేపు పవన్ గారు వస్తున్నారు. ఇది రాజకీయంగా ఈ యొక్క పొలిటికల్ ఇది కాన్సెప్ట్ కాదు. ఇది ఈ యొక్క అవగాహన మాత్రమే కేవలం. ఎందుకంటే వన్ నేషన్ వన్ వన్ ఎలక్షన్ యొక్క లాభాలు ఏంటి, ఇన్ని సంవత్సరాలు మన యొక్క భారతదేశంలో ఏమేమి తప్పులు జరుగుతుందని చెప్పి అందరికీ తెలుసు. ప్రజలకి ఏమాత్రం ఆ పథకాలు చేరేందుకు ఆ, సులభమైన మార్గం అనేది ఈ యొక్క వన్ నేషన్ వన్ ఎలక్షన్ ద్వారా సాధ్యమవుతుంది. సో తప్పనిసరిగా ఇక్కడ తమిళనాడు ఆ, లో ఉండే ప్రజలందరూ, ముఖ్యంగా చెన్నైలో ఉండే ప్రజలందరూ ఈ యొక్క సమావేశానికి రావాలని చెప్పి కోరుతున్నాము. అదేవిధంగా దీంట్లో ఎంట్రీ పాసులు అటువంటిది ఏం లేదు, ప్రజలందరికీ ఆహ్వానమే. సో మన పవర్ స్టార్ ఆ, శ్రీ పవన్ కళ్యాణ్ గారిని వచ్చేందుకు, ఆయన స్వాగతం పలికేందుకు వీరందరూ రావాలని చెప్పి కోరుతున్నాను. నమస్తే, జై హింద్, భారత్ మాతాకి జై, వందే మాతరం. కార్యక్రమంలో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో పాటు మన తమిళనాడు ఆ, ఎక్స్ గవర్నర్ ఆ, తిరుమతి తమిళిసై సౌందరరాజన్ గారు వస్తున్నారు. మేడంతో పాటు మన తమిళగ తమిళనాడు భాజపా యొక్క ఆ, లీడర్స్ శ్రీ అరవింద్ మేనన్ గారు మరియు పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు మరియు శ్రీ నారాయణ తిరుపతి గారు మరియు అర్జున్ మూర్తి గారు ఆ, మరియు వివిధ రాజకీయ ఆ, పార్టీల నుంచి వచ్చే ప్రతినిధులు, అవి కాకుండా professionals, advocates, doctors, lawyers, so ప్రజలందరినీ మేము ఆ, ఆహ్వానిస్తున్నాము. ఆ, మరి ఈ ఈ కార్యక్రమానికి అందరూ ఆ, రావాలని చెప్పి అన్ని తెలుగు సంఘాలకే మేము ఆ, విజ్ఞప్తి చేస్తున్నాము. మరొకసారి అందరినీ ఆహ్వానిస్తున్నాము. నమస్తే, జై హింద్.